ఎడారిలో సెలయేర్లు జూన్ ఇరవై ఏడు నీ దేవుడు నీకు బలము కలగ నియమించియున్నాడు అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం మన జీవితంలో ప్రతిదీ స్పష్టంగా తగినంత తీవ్రతతో జరిగేలా దేవుడు మన వ్యక్తిత్వాలకి బలాన్ని ప్రసాదిస్తాడు మన అంతరంగాలు దేవుని ఆత్మశక్తి వలన బలపడతాయి ఇది ఉడిగిపోయే శక్తి కాదు ఎంత వాడుకున్నా తరగని పెద్ద మొత్తాలలో మన శక్తి సమకూడుతుంది నీ రోజులు ఎలాగో నీ బలము అలాగే అభివృద్ధి చెందుతూ ఉంటుంది మానసిక శక్తి నిర్ణయాలు తీసుకోగలిగే శక్తి ఇతరుల్ని ఆప్యాయంగా చూడగలిగే మనస్సు సరైన ఆదర్శాలను రూపొందించుకోగలిగి వాటిని సాధించగలిగే శక్తి ఇవన్నీ నీలో దినదినాభివృద్ధి చెందుతాయి నేను సాగిపోవడానికి దేవుడే నాకు శక్తి బ్రతుకు బాట చవిసారం లేనిదైనప్పటికీ ముందుకి అడుగు వేసే శక్తినిచ్చేది దేవుడే మలుపులేని ఇరుకు దారిలో ఆహ్లాదకరమైన సంఘటనలేమీ లేని చప్పిడి జీవితపు సుదీర్ఘ ప్రయాణంలో ఆత్మ కృంగిపోయిన వేళల్లో మార్పు ఏమీ కనబడని గానుగెద్దు బ్రతుకులో బలాన్నిచ్చేది నడిపించేది ఆయనే పైకి ఎక్కిపోవడానికి దేవుడే నాకు శక్తి కష్టాల కొండల్ని భయం లేకుండా ఎక్కిపోయే శక్తి నాకు ఆయనే క్రిందికి దిగి వెళ్ళడానికి దేవుడే నాకు శక్తి మనస్సును ఉత్తేజపరిచే ఉన్నత శిఖరాల నుండి కొండగాలిని వెచ్చని సూర్యరశ్మిని వదిలి కొండ దిగి వచ్చేసే వేళలో గాలి స్తంభించి గుండె బరువెక్కితే బలమిచ్చి నన్ను ఆదరించేది ఆయనే ఆరోగ్యం దెబ్బతిని శారీరకంగా కృషించిపోతూ ఉన్న ఒక వ్యక్తి అనేవాడు ఈ దిగిరావడమే నేను భరించలేకపోతున్నాను నిశ్చలంగా ఉండడానికి దేవుడే నాకు శక్తి కదలక మెదలక నిశ్చలంగా ఉండడం ఎంత కష్టం పనేమీ లేక నిస్తేజంగా ఉండే సమయాల్లో మనం ఒకరితో ఒకరం చెప్పుకుంటాం కదా అబ్బా చెయ్యడానికి ఏదన్నా పని ఉంటే ఎంత బాగున్ను చిన్న పిల్లవాడికి జబ్బు చేస్తే తల్లి వైద్యం తెలియక నిస్సహాయంగా నిలబడిపోవలసిన స్థితి ఎంత దయనీయంగా ఉంటుంది ఆమెకి అది అగ్ని పరీక్షే కదా అయితే ఏం చేయకుండా కూర్చొని ఎదురు చూడడానికి ఎంతో శక్తి అవసరం దేవుడే మన శక్తి దేవునిలోనే మన అవసరాలకు చాలినంత శక్తి ఉంది దేవుడు చాలు ప్రైజ్ ద